రైతులు కష్టించి పండించిన వరి ధాన్యం దళారుల పాలు కాకుండా ఉండాలంటే వెంటనే మండలంలోని పదిహేడు గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు కంది శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో రైతులతో కలిసి వరి ధాన్యం కుప్పలను పరిశీలించారు. అనంతరం అక్కడి రైతులతో కలిసి మాట్లాడుతూ మండలంలో వరి కోతలు ఊపందుకున్నప్పటికీ ఇప్పటి వరకు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎందుకు ప్రారంభించడం లేదని, కొనుగోలు కేంద్రాలను ప్రారంభించకపోవడంతో రైతులు తమ పంటను దళారులకు విక్రయిస్తున్నారని శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలోని పలు గ్రామాల్లో వరి పంటను పెద్ద ఎత్తున దళారులకు తక్కువ ధరలకే విక్రయించారని తెలిపారు. వెంటనే అన్ని గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకు ధైర్యం కల్పించాలని, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో వానమబ్బులకు వర్షాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయని, పక్క జిల్లాలోని హుస్నాబాద్కు వెళ్లి మరీ రవాణా ఛార్జీలు భరిస్తూ దళారులు అన్న రేటుకే విక్రయిస్తూ పెద్ద ఎత్తున నష్టపోతున్నారని వివరించారు. రైతులకు సలహాలు, సూచనలు ఇచ్చి ప్రభుత్వ మద్దతు ధరకు రైతులు తమ పంటలను విక్రయించేలా ధైర్యం కల్పించాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి వెంటనే మండలంలోని పదిహేడు గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసేలా ఆదేశాలు జారీ చేయాలని శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ కందుకూరి సత్యనారాయణ, పెసరి వెంకన్న, అంజయ్య, రాజయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు రైతు సుక్క సుక్క నీరు పెట్టుకుంటా పొలాలు ఎండిపోయినా కూడా పంట పండించుకుంటా ఇక్కడ పంటలు అనేటివి తీసుకొచ్చి రాసుల కొద్ది కుప్పలు వడ్లు పోతున్నారు. కాబట్టి ఇలా కొనుగోలు కేంద్రాలు లేక చాలా రైతులు చీర్మాడి మండలం లోపల చాలా బాధపడుతున్నారు. ఇవాళ దళారుల చేతిలోకి మన పచ్చి వడ్లు కొనద్దా అని అనుకుంటేనే మన హుస్నాబాదు మిల్లుల్లోకి పచ్చి వడ్లు అనేది పోవడం జరుగుతున్నది. ఇలా వ్యవసాయ మార్కెట్ కానీ కొనద్దు అని చెప్పి వాళ్ళే ధర దళారుల చేతులకు పోయడం జరుగుతున్నది. కాబట్టి వెంటనే చీర్మాడి మండలం లోపల పదహారు పదిహేడు గ్రామాల లోపల ఐకేపీ సెంటర్లు వెంటనే ఏర్పాటు చేయాలని మన సింగిల్ విండో ఆధ్వర్యం లోపల వాళ్ళు కూడా తొందర స్పందించి రైతులకు మేలు చేయాలని తెలియజేస్తున్నాం. ఇవాళ చీర్మాడి మండలం లోపల ఇవాళ మన నాయకుడు మంత్రి గారు రైతుల బాధలు కష్టాలు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. వడ్లు కొంటాం కొంటామంటున్నాయి. ఓ వైపు ఉరుములు మెరుపులతోటి భయభ్రాంతులకు గురి చేస్తున్నది. ఎప్పుడు వర్షం వస్తుందో, ఎప్పుడు రాళ్ళు పడతాయో, ఎప్పుడు వడ్లు తడిసి ముద్ద అవుతాయో అని రైతులు బాధపడుతున్నా ఇప్పటికీ వడ్లు కోసి ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అవుతున్నా కూడా ఇప్పటికీ కూడా ఒక మండల లోపల ఏ గ్రామం లోపల కానీ కొనుగోలు కేంద్రాలను స్పందించడం లేదు. అయ్యా వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గారు, మీరు బాగానే చేస్తున్నారు కానీ అయ్యా నువ్వు ఒక్క మండలానికే పరిమితం కాకుండా నాలుగు మండలాలకు ఉద్యోగం చేస్తున్నావు. మరి నాలుగు మండలాల లోపల రైతుల బాధలు అనేది తెలియడం లేదా? రైతుల ఎండిపోయిన వడ్లు కానీ పోసిన వడ్లు కానీ కనబడడం లేదా? వీటిని చూసైనా బాధపడుకుంటా ఈ వడ్లు కొనాలనేది లేదా? మంత్రివర్యులు మీరైనా స్పందించి వెంటనే కొనుగోలు కేంద్రాలను కొనాలని, ధరల చేతిలోకి పోతే అడ్డగోలు కటింగులు మూడు కిలోలు నాలుగు కిలోలు ఐదు కిలోలు కటింగ్ పెట్టుకుంటా పచ్చి ముద్దలు తీసుకుపోయి అమ్మడం జరుగుతున్నది. కాబట్టి నాలుగు మండలాలకు ఉద్యోగం చేస్తున్నట్టు మనం చిగురుమామిడి మండలాన్ని కూడా రైతులను ఆదుకొని వెంటనే కొనుగోలు కేంద్రాలను సెంటర్లను ఏర్పాటు చేయాలని నేను చిగురుమామిడి మండల్ బీసీ సంఘం మండల్ పేరెంట్ తరపున నేను తెలియజేస్తున్నాను. అయ్యా ఒక్కసారి చూడండి, అన్ని గ్రామాల లోపల పోతారు, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలా రైతు బిడ్డ, రైతు అంటేనే అన్నం పెట్టే రైతు. ఇలా అటువంటి రైతును మీరు చూడడం లేదు, ఒక కనీసం ఒక రైతుగా కూడా గుర్తించడం లేదు. కనీసం మన తెలంగాణ గవర్నమెంట్ లోపల తెలంగాణ రైతు రాజ్యం, రైతు బిడ్డ, రైతుల మా వెన్నంటూ ఉంటే అని అంటారు. కానీ ఈయాటి రోజున ఏం లేదు, రైతుకు చేసింది మీరు ఏం లేదు. కనీసం ఇప్పటికైనా దళారుల చేతికి పోకుండా కటింగులు కాకుండా వెంటనే కొనుగోలు కేంద్రాలను చిగురుమామిడి మండలం లోపల పదహారు గ్రామాలు పదిహేడు గ్రామాల లోపల వెంటనే స్పందించి కొనుగోలు కేంద్రాలను పెట్టాలని మేము తెలియజేస్తున్నాం. ఇలా చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల నుండి పక్క జిల్లా లోపల పక్క మిల్లు లోపల పచ్చి వడ్లు తీసుకుపోయి దళారుల చేతులకు అమ్మడం జరుగుతున్నది. కాబట్టి వ్యవసాయ వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే వచ్చి రైతులకు అండదండలతోటి మేము కొంటాము, కొనుగోలు కేంద్రాలను పెడతామని వెంటనే తెలియజేస్తూ రైతుల దగ్గరికి వచ్చి వాళ్ళకు వెన్నంటి మేము ఉన్నామని ధైర్యం తెలియజేయాలని తెలియజేస్తున్నాము. పక్క పంటి జిల్ మండలాల లోపల జిల్లా లోపల పోతుంటే రవాణా ఖర్చులు అడ్డగోలు రవాణా ఖర్చులు అవుతాయి, వెయిటింగ్ ఛార్జ్ అవుతుంది. ఇవాళ తీసుకుపోయి నైటు అన్లోడ్ చేస్తామంటే తెల్లారైతుంది, మూడు రోజులు అయితే మూడు రోజుల ఛార్జీ కూడా మన ట్రాక్టర్లు కానీ లారీలు కానీ వాళ్ళు అనేది వెయిటింగ్ ఛార్జీ రైతు మీద వేస్తున్నారు. పండించిన పంట గిట్టుబాటు ధర లేక సగం ఎండిపోయి సగం వడ్లొచ్చిన దానికి బాధపడుతున్నారు. కాబట్టి వెంటనే స్పందించి కొనుగోలు కేంద్రాలను పెట్టాలని మేము తెలియజేస్తున్నాం.
సుందరగిరి మాజీ ఉప సర్పంచ్ కందుకూరి సత్యనారాయణ. నేను రైతు బిడ్డనే. నేను కష్టపడి చేస్తున్నా. చెమట చెమట పడిచి నీళ్లు లేకున్నా కానీ రాత్రి పోయి పొలం మడి మడికేసుకుంటా ఏదో అట్లా జీవనోపాధి చేసుకుంటున్నాం. కాబట్టి ఐకేపీ సెంటర్ వాళ్ళు అందరూ కలిసి తొందరగా కొనుగోలు చేయాలని మా యొక్క ప్రార్థన. సుందరయ్య గ్రామం కాకుండా ఒక చిగురుమామిడి మండలంలోనే వ్యవసాయం గురించి రైతులు చాలా ఇబ్బందిగా ఉన్నారు. పచ్చి వడ్లు బయల జిల్లా పోతున్నాయి. వాడు ఇరవై ఈడ ఐకేపీ సెంటర్కు ఇరవై రెండు చిల్లర ఉంటే ఆడ పద్దెనిమిది వందలు పెట్టి దళారులు మోసం చేస్తారు. పచ్చి వడ్లు అమ్ముకోకుండా చేయాలని ఐకేపీ సెంటర్ వాళ్ళందరూ దయచేసి ఎంత తొందరగా వీళ్ళు మాకు సహకారం చేస్తే అన్ని వడ్లు తొందరగా డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. కాబట్టి వర్షం వాన వస్తే మాత్రం వడ్లు ఎక్కడెక్కడ తడుస్తాయి. ఇది రైతులను బాగుపడే పని చేయాలి కానీ చెడగొట్టే పని చేయొద్దని మనవి చేస్తున్నాను.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.